బొంతు రామ్మోహన్ పేరు కూడా తెరపైకి వచ్చినది. బొంతు రామ్మోహన్ మీకు అందరికీ పరిచయమే, తెలంగాణ ఉద్యమకారుడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మేయర్గా హైదరాబాద్ నుంచి సో ఆయన మేయర్గా దాదాపు ఒక 5 సంవత్సరాల కాలం పాటు పనిచేసిండు, ఒక బీసీ నేత. సో అలా సతీమణి కూడా ఇప్పటికీ ఆమె కార్పొరేటర్గా కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ బొంతు రామ్మోహన్కి ముఖ్యంగా brs పార్టీ నుంచి పరిచయాలు ఉన్నాయి. కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ముఖ్యంగా ఈ కల్వకుట్ల కుటుంబంతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఒక కల్వకుట్ల కుటుంబమే కాకుండా ఎంటైర్ ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న brs పార్టీ సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఆయనకు దగ్గరి సంబంధాలు ఉన్నాయి. congress పార్టీ కూడా ఒకటి ఆలోచిస్తూ ఉందంట, ఒకవేళ కనుక congress పార్టీ నుంచి బొంతు రామ్మోహన్ కనుక రంగంలోకి దింపితే brs పార్టీ నుంచి ఆయనకు సంబంధాలు ఉన్నాయి. 2023లో ఆయనకు brs పార్టీ ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వలేదు కాబట్టి అరే congress పార్టీ టికెట్ ఇచ్చినది, మన బొంతు రామ్మోహన్ని గెలిపించుకోవాలన్న ఆలోచనలో brs పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది అన్న ఆలోచనకు congress పార్టీ వచ్చిందంట. మీరు ఆలోచించండి, ఇప్పుడు మంచో చెడో కేటీఆర్కు, కేసీఆర్కు, ఈ కల్వకుట్ల కుటుంబానికి హైదరాబాద్, ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్లో ఉన్న brs పార్టీ నాయకులతోటి 100% బొంతు రామ్మోహన్కి దగ్గర సంబంధాలు ఉంటాయి. రేపు పొద్దుగాల కనుక నిజంగా కనుక congress పార్టీ బొంతు రామ్మోహన్కి టికెట్ ఒకవేళ ఇచ్చింది అని కాసేపు అనుకుంటే brs పార్టీ వాళ్ళు కూడా అనుకుంటారు, అరే 2023లో brs పార్టీ టికెట్ ఇస్తా అని చెప్పి బొంతు రామ్మోహన్కి ఇవ్వలేదు, మరి brs పార్టీ టికెట్ ఇవ్వలేదు కానీ congress పార్టీలో పోగానే congress పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి అరే ఒక్కసారి బొంతు రామ్మోహన్కి అవకాశం ఇద్దామని చెప్పి brs పార్టీ వాళ్ళు కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. సరే, కేటీఆర్ ఓపెన్గా చెప్పకపోవచ్చు, కేసీఆర్ ఓపెన్గా చెప్పకపోవచ్చు, brs పార్టీ కీలక నేతలు ఓపెన్గా చెప్పకపోవచ్చు, కానీ ఒక ఆలోచన అయితే ఉంటుంది, అరే మన ఉద్యమకారుడు మనతో పాటు క్రియాశీలకంగా పనిచేసిండు, మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా ఆయన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలేదు, ఒక మేయర్గా ఆయనకు అవకాశం ఇచ్చాం, ఆ తర్వాత పక్కకు మన అవసరాల కోసం వాడుకున్నాం, కానీ congress పార్టీ టికెట్ ఇచ్చింది, రామ్మోహన్ గెలిస్తే బాగుంటుందన్న ఆలోచన కేటీఆర్ కూడా ఉంటుంది, కేటీఆర్కు ఉంటుంది, కింది స్థాయి క్యాడర్ కూడా ఉంటుంది. సో congress పార్టీ కూడా అదే ఆలోచనకు వచ్చినట్టు మనకున్న ఇన్ఫర్మేషన్. బొంతు రామ్మోహన్కి ఇస్తే brs పార్టీ ఓట్ బ్యాంక్ మనకే వచ్చే అవకాశం ఉంటుంది, హైదరాబాద్లో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఆయనకు పరిచయాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎంఐఎం ఓట్ బ్యాంక్ కూడా బొంతు రామ్మోహన్కి కాస్త దగ్గరయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో congress పార్టీ ఉందంట. సో ఏదేమైనప్పటికీ నవీన్ యాదవ్కు నామినేటెడ్ పదవి, అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి, ఇటు బొంతు రామ్మోహన్కి కనుక టికెట్ ఇవ్వడం ద్వారా అన్ని పార్టీ వాళ్ళు బొంతు రామ్మోహన్కి ఒక ఉద్యమకారుడిగా ఆయనకు సహకరించే అవకాశం ఉంటుంది.